kutami prabhutvam వచ్చాక?
ప్రభుత్వం వచ్చాక చాలా బాగుంది బాబాయ్, దానికి ఏం నోటు లేదు.
ఓకే.
ప్రతి దానికి ఏంటంటే మనం అనుకున్నవన్నీ నిదానంగా జరుగుతాయి, కంగారు పడితే ఏది అవ్వదు.
ఓకే.
అది
18 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి, kutami prabhutvam.
వచ్చి ఈ 18 నెలలు బ్రహ్మాండంగా ఉంది, నిదానం.
బ్రహ్మాండంగా, అంత బ్రహ్మాండంగా మీకేమనిపించింది బాబాయ్ ప్రభుత్వం వచ్చాక?
ఇంకెంతకన్నా ఏం కావాలి? రోజు పొడుచుకోవడాలు నడుచుకోవడాలు ఇవే కావాలా?
అవి లేవంటారు అయితే.
తగ్గినాయి కదా, అంత లేవుగా.
ఓకే.
ఏదన్నా మాట్లాడితే ఆయన తీసుకెళ్ళాం అనేసి పీకడం, ఇప్పుడు అవి లేవు.
గత ప్రభుత్వంలో.
అంతేగా.
ఓకే. మరేంటి పథకాల గురించి మాట్లాడుకుంటే సూపర్ 6 సూపర్ హిట్ అంటున్నాడు ముఖ్యమంత్రి.
మరి గ్యాస్ వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి, వచ్చిన వాళ్ళకి వచ్చుతున్నాయి, కొంతమందికి వెనక పడుతున్నాయి. నిదానంగా అవి కూడా అవుతాయి అన్నీ. మనం ఇంట్లో నలుగురు ఉన్నా అంటే నలుగురు పనులు ఒకటే అవ్వవు కదా.
ఓకే.
ఏంటి అది
మరి ఈ ప్రభుత్వం వచ్చాక చదువుకునే పిల్లలకు డబ్బులు వేసామంటున్నారు, తల్లికి వందనం.
వేస్తున్నారుగా.
ఎంతమంది ఉంటే అంతమందికి వేసామంటున్నారు.
అంతకుముందు ఒకరికే వేసేది,
అవును, అమ్మఒడి అప్పుడు
అప్పుడు అమ్మఒడి జగన్ గారు ఉన్నప్పుడు ఒకరికే వేసారు. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తున్నారుగా.
ఫ్రీ బస్ పెట్టామంటున్నారు లేడీస్కి.
ఫ్రీ బస్ ఉంది లేడీస్కి
మరి ఏమీ చేయట్లేదని కొంతమంది అంటున్నారు, ఏం చెప్తారు దాని గురించి?
అంటారు, గిట్టనోళ్ళు అంటారు స్వామి, గిట్టనోళ్ళు అంటారు.
2029లో నేనే ముఖ్యమంత్రి అంటున్నాడు ఆయన.
అయితే అవునాయండి, జనం చూసి చెప్తారు.
అంటే జగన్ మరలా ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా అంటే?
అంత సినిమా లేదు ఇక, లేదు.
ఎందుకు? ఓకే.
చూశారుగా జనాలు అది.